Welcome to NSTV. నా పేరు మోనికా. ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లాలో ఈ నెల 16వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభను విజయవంతం చేద్దామని పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్, మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు, బాబ్జీ పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్తికొండ నియోజకవర్గంలోని 5 మండలాల టీడీపీ బూత్, యూనిట్, క్లస్టర్ స్థాయి ఇన్ఛార్జీలు, బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు.
ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరుగుతుందో ప్రధానమంత్రి గారికి చూపెడుతూ, అదేవిధంగా గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎంత దారుణ పరిస్థితి తయారైందో ఆ పరిస్థితి కూడా చూపించడానికి, మనకి ప్రధానమంత్రి గారికి చూపించడానికి ఒక అవకాశం మాదిరి తీసుకొని ఆయనని మరీ మరీ పిలిపించడం జరుగుతుంది. మరి అదే క్రమంగా మనకి ఏదైతే 16వ తారీఖు ప్రోగ్రామ్ ఉందో దానికి అబ్జర్వర్గా మా పెద్దలు పత్తిపాటి పుల్లారావు గారు, అలాగే అక్కడ నుంచి మన రంప తాడేపల్లిగూడెం కాడ నుంచి మన కోసం రావడం జరిగింది. వలవల మల్లికార్జునరావు గారు, అంటే బాబ్జీ అని పిలుస్తారు. వీళ్ళందరూ కూడా సీనియర్లు. మరి వీళ్ళు కూడా మనకి 2-3 ఏదైతే ఎలా అయితే చేయాలో, మనం ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్కి మన ఇబ్బంది తగ్గిస్తూ కొన్ని ఐడియాలు కూడా ఇస్తారు. మరి ఈ ప్రోగ్రామ్ పెట్టినా మననే ఒకసారి మనము బిడా రవిచంద్ర గారు వచ్చినప్పుడు ఒకసారి మరి పెట్టుకున్నాం. మరి ఇంకొకసారి పెట్టడం ఏంటంటే, పత్తికొండ ఇప్పుడు దాకా కూడా మన డిస్ట్రిక్ట్ లో ఎన్ని ప్రోగ్రాంలు అయితే జరిగినాయో ప్రతి ఒక్కసారి కూడా పత్తికొండ మొదటి అంచెలో ఉన్నాం మనం. అదేవిధంగా ఈ మొబిలైజేషన్ లో కూడా మనకి 30,000 టార్గెట్ ఏదైతే ఇచ్చారో మీరు పెంచుతారంటే మీరు పెంచుకోండి. ఆ బస్సులు గిస్సులు కూడా ఏర్పాటు సౌకర్యం వగరా వగరా మనం 100%గా చేస్తాము. మీరు ఊర్లో వాళ్ళకి కొంచెం చైతన్యవంతులు చేస్తూ వాళ్ళందరినీ కూడా బండిలో ఎక్కించుకుంటే అక్కడ మోడీ గారి ప్రసంగం కూడా వాళ్ళు వింటే నెక్స్ట్ టైం మరి వాపస్ ఊరికి వచ్చి చెట్ల కింద కూర్చొని దానిపైన డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఇట్లా వచ్చినారు, ఏం జరిగింది, ఏం చేయడానికి పోతున్నాడు మోడీ గారు, మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఆ డిస్కషన్ మీరు పెట్టుకోవాలి. మనము జిఎస్టి తగ్గించాం. ఆ జిఎస్టి తగ్గించే లోపల చాలా మంది కూడా మన ఊర్లు చిన్న పల్లెలు కాబట్టి దాని గురించి దాని విలువ కూడా కొంచెం కొంతమందికి అర్థం కావడం లేకపోతుంది. మన స్టేట్ గవర్నమెంట్ కి 8,000 కోట్లు లాస్ అయినా కానీ మనము ఎలక్షన్ ప్రామిస్ లో కంపల్సరీగా సరుకుల రేట్లు తగ్గిస్తామని చెప్పడం జరిగింది. అదే క్రమంగా మనం సరుకుల రేట్లు తగ్గించాము. మనం ప్రధానమంత్రి మోడీ గారితో కంపల్సరీగా మాకు ఇది తీసేయాలా, వేవర్ చేయాలా అని చెప్పి చేయించుకుంటూ వచ్చారు. మరి మోడీ గారు కూడా వచ్చింది ఆ జిఎస్టి ప్రోగ్రామ్ పైనే, పిఎం గారు కూడా దానిపైనే వచ్చారు. మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా మనకు తెలిసినే, మనకు అలవాటు ఉండేదే, పొద్దున టిఫిన్లు తినాలా, బస్సు ఎక్కాలా, భోజనాలు ప్యాకెట్లు పెట్టుకోవాలా, అక్కడికి రావాలా. మీరు మీతో పాటు బస్సులో వచ్చిన వాళ్ళని దగ్గర ఉండి స్టేజ్ ప్రాంగణం దాకా తీసుకొని పోయి కూర్చోబెట్టుకొని మరి మరి వాపస్ తీసుకొచ్చేదాకా మీ బాధ్యత ఉంటది. మీరు మరి మర్చిపోకండి. మరి ఇది ఎన్నిసార్లు ఎందుకు చెప్తా అంటే రాబోయే తొందరలో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మీరు ఎంత సేవ చేస్తే అన్ని ఓట్లు పడతాయని కూడా ఉంది చూడండి దీంట్లో. ఓకే, మరి ఇప్పుడు దూరం నుంచి వచ్చిన ఈ పర్టికులర్ ఈ ప్రోగ్రామ్ కి మన వలవల మల్లికార్జునరావు గారు వచ్చారు. ఆయన మాట్లాడాలని కోరుతున్నాం.